మీడియా మిత్రులందరికీ నమస్కారం ఈరోజు ఒక చిన్న విషయం గోపవరం పంచాయతీలోని ప్రజలందరికీ క్లారిటీ వదలుచుకున్నాను గోపవరం పంచాయతీకి సంబంధించి ఐదు సంవత్సరాల పదవిని రాచమల్లన్న రెండున్నర సంవత్సరం రాఘవకు రెండున్నర సంవత్సరం కొండ ఎన్నకు జరిగింది అందులో భాగంగా రాఘవ రెండున్నర సంవత్సరం పదవి అయిపోయిన తర్వాత కొండయ్యన్నకు ఇవ్వడం జరిగింది రాఘవతో రాజీనామా చేపించి అన్నయ్యం తప్పు చేయలేదు అన్న కొండయ్యన్నకు పదవి ఇచ్చినాడు ఆయన దాదాపు ఒకటి ఒకటిన్నర సంవత్సరం ఒక సంవత్సరం వరకు పదవి అనుభవించినాడు అనుభవించిన తర్వాత గవర్నమెంట్ మారింది గవర్నమెంట్ మారిన తర్వాత వ్యాపారస్తునైనా నన్ను మీరు రాజకీయాల్లో తెచ్చినారు గవర్నమెంట్ మారింది ఆడ అంగట్లో కూర్చుంటే కనుక నేను వ్యాపారస్తుని రోజు ఎంతో కొంత సంపాదించుకుంటానే రోజు నాకు ఆ సంపాదన లేదు వీడు ఆఫీస్లో చూస్తే తెలుగుదేశం వల్ల పెత్తనం ఎక్కువైపోయింది నాకు ఇబ్బందిగా ఉంది నన్ను ఇబ్బంది పెట్టినారని నన్ను దేవిప్రసాద్ సార్ అనడం వల్ల నేను దేవిప్రసాద్ సార్ ఇద్దరం కలిసి కొండయ్యన్న డబ్బు ముప్పై ఎనిమిది లక్షలకు సెటిల్ చేసినాం కొండయ్యన్నకు ఆ పొద్దు తీసుకొని ఈ బొద్దు నుంచి ఇప్పి నాకు ఈ రాజకీయాలకు సంబంధం లే ఈ పంచాయతీ ఆఫీస్కి సంబంధం లే అని చెప్పేసినాడు ఈ నుంచి మీరే పంచాయతీ ఆఫీస్ కానీ రాజకీయం కానీ చూసుకోండి నేను వెళ్ళిపోతానని వెళ్ళిపోయినాడు అట్లా డబ్బు తీసుకొని వెళ్ళిపోయిన వ్యక్తి మళ్ళీ పదవి ఎట్లా అడుగుతాడు అతనికి పదవికి ఏం సంబంధం రెండు ఒకవేళ నేను దేవి ప్రసాద్ రెడ్డి సార్ కలిపి ముప్పై ఎనిమిది లక్షలు ఇయ్యలేదు అంటే గనక ఇచ్చినామని నేను కాణిపాకం వచ్చి ప్రమాణం చేస్తా నేను దేవిప్రసాద్ ఇద్దరం వచ్చి ఇయలేదని మీరు ప్రమాణం చేయండి ఒకవేళ మీరు డబ్బు తీసుకునేది నిజమైతే కనుక మీకు హక్కు లేదు కదా హక్కు లేనప్పుడు మళ్ళా రాచమల్ల నన్ను ఎట్లా ప్రశ్న ఇస్తా ఎట్లా ప్రశ్నిస్తారు మీరు ఇప్పుడు ఏదైతే డబ్బు తీసుకున్నావో ఆ రోజు సాయంత్రం మరుస రోజు నువ్వు కాశీకి పోయినావు దేవుని కాడికి పోతే లెక్క తీసుకొని పోయినావు ఇది ఆ పద్ధమా కాదా చెప్పు డబ్బు తీసుకునే తర్వాత మళ్ళీ నీకు ఎట్టి పదవి కాబట్టి తప్పుడు విధానాన్ని ఈ తప్పుడు పద్ధతులను గోపవరం పంచాయతీ ప్రజలు గమనించాలని తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటున్నాను